Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం జరిగింది. సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పూర్తి మార్గదర్శకాలు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ క్రిస్మస్ కానుకగా విడుదల చేస్తారా లేదా, ఎప్పటి నుంచి ఈ పథకం అనేది విడుదల చేస్తారు, ఈ పథకానికి అర్హతలు సాధించి ప్రతి ఒక్క మహిళ నేరుగా సంవత్సరానికి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అందిస్తామని ప్రభుత్వం అయితే స్పష్టంగా తెలిపింది. ఈ రూల్స్ ప్రకారం ఎవరెవరికి అర్హత ఉంటుంది, సో ఎవరెవరు అనర్హులు అనేది, ఈ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలా అన్న మొత్తం ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్కి సంబంధించి ఏ చిన్న పథకానికి సంబంధించి అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని ఉంచుకున్నట్లయితే ఇలా చేయటం మర్చిపోకండి. ఇలా చేయటం వల్ల నేను అందించే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకొని లబ్ధి పొందగలరు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. సో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ క్యాబినెట్లో అధికారులకు ఆదేశించి ఈ పథకాన్ని వెంటనే అమలు చేయడానికి చర్యలు అయితే ప్రారంభించారు. ఈ పథకం కింద పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన ఆంధ్రప్రదేశ్ మహిళలందరికీ సంవత్సరానికి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు రావాలి అని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మొదటిలో ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ప్రతి నెల డబ్బులు ఇవ్వాలి అంటే ప్రభుత్వానికి వెరిఫికేషన్ ఇబ్బందులు రావడంతో వార్షికంగా మొత్తాన్ని ఒకేసారి ట్రాన్స్ఫర్ చేయాలి అని ప్లాన్ అయితే చేస్తున్నారు. ఒక కుటుంబంలో ముగ్గురు మహిళలు ఉన్నా కూడా ముగ్గురికి కూడా ఇస్తారు. తల్లికి వందనం పథకాన్ని ఎలా ఇచ్చారో అదేవిధంగా ఈ పథకాన్ని కూడా అమలు చేస్తారు. కానీ అర్హతల కోసం ముఖ్యమైన షరతులు అయితే ఉన్నాయి. మొట్టమొదటిగా మహిళలకు ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి ఉండాలి. మహిళ రేషన్ కార్డులో హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనేది ఉండాలి. సో వయసు వచ్చేసి తప్పనిసరిగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది మధ్య కలిగి ఉండాలి. కులం విషయానికి వస్తే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు మైనారిటీ మహిళలకు ఇది వర్తిస్తుంది. సో భూమి విషయానికి వస్తే తడి భూమి మూడు ఎకరాలు ప్లస్ పొడి భూమి ఏడు ఎకరాలు, మొత్తం కలిపి పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి. పది ఎకరాలు మించి ఎవరికైతే భూమి ఉంటుందో ఈ స్కీమ్ నుంచి వర్తించబడదు. ఈ స్కీమ్ అనేది వాళ్ళకు వర్తించబడదన్నమాట. అలాగే ఆదాయం విషయంలో గ్రామాలలో వచ్చేసి లక్ష ఇరవై వేల వరకు సంవత్సరానికి, పట్టణాల్లో వచ్చేసి లక్ష ముప్పై నాలుగు వేల వరకు కూడా ఆదాయం అనేది సంవత్సర కాలానికి ఉండాలి. సో మున్సిపల్ ఏరియాలలో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ ఉండకూడదు స్థలం. Four wheelers white number ప్లేట్ కారు ఎవరి మీ పేరు మీద ఉంటే వారికైతే ఈ పథకం అనేది వర్తించదు. అలా ఉంటే వారికి అర్హులు కాదు. కానీ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. ట్యాక్సీలు, ఆటోలు, ట్రాక్టర్లు ఇవి ఉంటే అవి పర్లేదు. సో కరెంట్ బిల్లు మూడు వందల యూనిట్ల లోపు ఉండాలి. మీ ఇంట్లో ఎవరైనా కూడా ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ పెన్షనర్స్ ఉన్నా కూడా అర్హత ఉండదన్నమాట ఈ పథకానికి. ఆదాయం వచ్చేసి నేను చెప్పిన విధంగా ఉండాలి. అనర్హులు రాజ్యాంగ పదవుల్లో ప్రస్తుతానికైతే మాజీ ప్రజాప్రతినిధులు కూడా అర్హులుగా ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఇక డాక్యుమెంట్స్ విషయానికి వస్తే Aadhaar card, Aadhaar card update history, కుల ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ, ఆధార్ అడ్రస్ సరిపోతుంది. వయసు రుజువు, Aadhaar history, bank passbook, passport size photos, mobile number, Aadhaar link అయి ఉండాలి. ఆధార్ రేషన్ కార్డు లింకు ఉంటే ఈకేవైసీ తప్పనిసరి. అలాగే ఆధార్ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన ఎంపీసీఐ లింకు మ్యాపింగ్ కలిగి ఉండాలి. ఇది లేకపోతే డబ్బులు రావు. సో ఎంపీసీ లింకు మ్యాపింగ్ సమస్య ఉంటే పోస్ట్ ఆఫీస్లో రెండు వందల యాభై రూపాయలు సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా మ్యాపింగ్ అవుతుంది. సో ఈ అర్హతలు అన్నీ చూసుకున్నట్లయితే రేపటి నుంచి ఇంటింటికి సర్వే ప్రారంభిస్తారు. ఈ సర్వే పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఎలిజిబిలిటీ లిస్ట్ రిలీజ్ అవుతుంది. డీబీటీ ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో క్రిస్మస్ కానుకగా ఈ డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు వచ్చేలోపు ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడు మీరు అడుగుతున్నటువంటి ఒక డౌట్ అయితే మీకు ఉండొచ్చు, వచ్చే సంవత్సరం నుంచి ఇవ్వాలి కదా, ఎందుకు ఈసారి? కారణం త్వరలోనే స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి కదా. సో మహిళలకు మహిళా ఓటర్స్ ఆకర్షించడానికి ప్రభుత్వం అయితే ఈ రెండు ముఖ్యమైన పథకాలు తల్లికి వందనం మరియు ఆడబిడ్డ నిధి వేగవంతం అమలు చేస్తోంది. కాబట్టి మనకు ఈ నెలలోనే విడుదలైతే చేయవచ్చు, లేదంటే మనకు బై ఛాన్స్ వచ్చే సంవత్సరం కూడా జనవరిలో అయితే మనకు విడుదల చేయవచ్చు. చివరిగా రూల్స్ ఒకటి చిన్న పాయింట్ అయితే మిస్ అయినా కూడా సో అర్హత అయితే రాదన్నమాట. కాబట్టి అన్నీ కూడా చెక్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకొని లబ్ధి పొందగలరు. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఫాలో అవుతుండండి. ఇలాంటి ఫర్దర్గా అయితే ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను.